Hi friends, today's update Samantha lip lock video viral. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. హీరోయిన్ samantha ఈ మధ్య నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయమైన samantha మహేష్ బాబుతో నటించిన దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్ హోదా సంపాదించింది. ఆ తర్వాత తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన samantha హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. samantha కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతున్నారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో samantha సినిమాలు చేయడం తగ్గించింది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తుందామె. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన kushi తర్వాత ఆమె మళ్ళీ వెండితెర మీద కనిపించిందే లేదు. ఇటీవలే తిరిగి samantha వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. బాలీవుడ్ వెబ్ సిరీస్లో నటిస్తుంది samantha. తాజాగా సిరీస్కి సంబంధించిన టైటిల్ని ప్రకటించారు. ఈ వెబ్ సిరీస్ టైటిల్ను హనీ బన్నీ పెట్టినట్టు చిత్ర యూనిట్ తెలిపారు. ఈ సినిమాతో పాటు అల్లు అర్జున్, తమిళ స్టార్ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో కూడా samanthaను హీరోయిన్గా ఎంపిక చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే samantha తాజాగా samantha తన పిల్లితో ఆడుకుంటున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ మారింది. samantha పిల్లితో ఆడుకుంటూ దానికి lip lock ఇచ్చింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.